Welcome to V2 news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లోని కోఆపరేటివ్ బ్యాంకుకు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం. హాజరైన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. మామండూరు ఏనుగు దాడిలో నష్టపోయిన మామిడి రైతులకు నష్టపరిహారం 2,25,500 రూపాయల చెక్కును పంపిణీ చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా సంకట చతుర్దశి గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో ఏరియా డామినేషన్ కార్యక్రమం జరిగింది. పట్టణంలోని ప్రధాన ప్రాంతాలలో విజిబుల్ పోలీసింగ్ పెట్రోలింగ్. తొట్టంబేడు కార్యాలయం ఐసిడిఎస్ కార్యాలయంలో జరిగినటువంటి 8వ రాష్ట్రీయ పోషణ్ మహాసభకు పాల్గొనడానికి వెళ్లిన తనను అటవీశాఖ అధికారి ఆహ్వానించడంతో ఆయన కార్యాలయంకు వెళ్లానని, ఆ అంశంపై దుష్ప్రచారం చేయటం తగదని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. ఈ అంశంపై మీడియా సమావేశం నిర్వహించారు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ నిన్న srikalahasti లోని తొట్టంబేడు కార్యాలయం ఐసిడిఎస్ కార్యాలయంలో జరిగిన 8వ రాష్ట్రీయ పోషణ్ మహాసభలో పాల్గొనడానికి వెళ్లిన తనను అటవీశాఖ అధికారి ఆహ్వానించడంతో అతని కార్యాలయం వద్దకు వెళ్లానని, అయితే ఓ ప్రముఖ పత్రికలో తాను అటవీశాఖ కార్యాలయం నందు హల్చల్ చేసి ఓ గ్రామానికి చెందిన రైతులకు పట్టాలు ఇప్పించానని అంటూ అసత్యపు కథనాలు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్రికా సోదరులు నిజానిజాలు తెలుసుకోమని ఆయన పత్రికా విలేకరులను కోరారు. తాను కూడా ఆ ప్రముఖ పత్రికా పాత్రికేయులతో కలిసి తనపై ఆరోపణ వచ్చిన గ్రామానికి వస్తానని, అక్కడ ఆ రైతులతో నిజానిజాలు నిగ్గు తేల్చుకోమని ఆ పత్రికా విలేకరులను కోరారు. ఈ రోజు వచ్చిన కథనంపై రేపు ఆ ప్రముఖ పత్రిక నందు సవరణ ఇవ్వాలని ఆ ప్రముఖ పత్రికను కోరారు.
చదివండి. మేమేదో కూటమి ప్రభుత్వము, దాని తర్వాత చెంచయ్య గారు, మేము అందరం కలిసి ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళామని, హల్చల్ చేశామని ఏదేదో రాశారు తప్పుడు వార్తలన్నీ. మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏ పేపర్ అయినా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న వాస్తవాలు తెలుసుకోకుండా ఏ పేపర్ రాసినా సరే ఖండించాల్సిన అవసరం ఉంది ఎవరైనా సరే. ఎందుకంటే ఈనాడులో ఈరోజు మార్నింగ్ చూసిన వెంటనే ఈయన ఏదో దొంగతనం చేసేట్టు రౌండ్ సర్కిల్ వేసి ఈరోజు రాస్తున్నాడు. ఎవరో సింహాచల్ కంట్రీగా, సింహాచల్ కంట్రీలో ల్యాండ్స్ గురించి పోరాటం చేసి కూటమి ప్రభుత్వం వాళ్ళకి అక్కడ లోకల్లో ఏమైతే పట్టాలు ఇచ్చున్నారో తర్వాత క్యాన్సిల్ చేసినారో అక్కడ చెట్లు నాటి విఎస్ఎస్ వాళ్ళకే ఇస్తా అన్నారు. ఇప్పుడు 15 కిలోమీటర్ దూరంలో ఉన్న ఆంజనేయపురం తీసుకుపోయి విఎస్ఎస్ ఇస్తారని చెప్పి ఆ ఫారెస్ట్ రేంజర్ పెట్టినాడు.
పైగా అక్కడ పోయిన సబ్జెక్ట్ వేరే. నిన్న న్యూట్రిషన్ తరఫున ఒక ప్రోగ్రాం పెడితే తొట్టంబేటి దాంట్లో ఎంఆర్ఎస్ పెట్టివి, వెనకాల ఫారెస్ట్ మా ఆఫీస్ ఉంది సార్, రండి సార్ ఒకసారి వచ్చిపోండి ఎప్పుడు పోవాలంటే పోయినాం. దాంట్లో బాగా కూర్చొని డిస్కషన్ చేయడం జరిగింది. అక్కడ జనాలు కూడా అందరూ ఉన్నారు. అక్కడ ఏదో ల్యాండ్ ఈయన ఏదో కబ్జా చేస్తున్నట్టు, లేకుంటే నేనేదో కబ్జా చేస్తున్నట్టు. మళ్ళీ లాస్ట్లో చదివితే పట్టాలు కూడా ఇచ్చినట్టు రాశాడు మహానుభావుడు. అసలు నాకు అర్థం కాదంటే సబ్జెక్ట్ లేకుండా ఎందుకు రాస్తారు మీరు? ఎమ్మెల్యే బతికే ఉన్నాడు కదా, ఫోన్ చేసి ఏం జరిగింది, అక్కడ ఏ ఇబ్బంది జరిగింది అని ఏ పేపర్ అయినా అడగచ్చు కదా ఫోన్ చేసి. మేము ఫోన్లు ఎత్తాం కదా, పోనీ మీ సోర్సెస్ ఎవరైతే చెప్పారో అది కరెక్టా కాదా కనుక్కోవచ్చు కదా. ఆ ల్యాండ్స్ అన్ని ఏదో మేము కబ్జా చేస్తున్నట్టు. అయ్యా మహానుభావుడు, ఎవరు రాసిన పేరు అది? ఈనాడులో ఎవరు రాశారు అది? అతని పేరు ఏదో మాకు తెలియదు. నేను అతనికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, అయ్యా నువ్వు రాసేటప్పుడు కరెక్ట్ ఏదో రాంగ్ ఏదో రాయండి. మన పేపర్ అది, మన సొంత పేపరు, మనకు కావాల్సిన పేపరు. ఇక మనం కూడా నిధి కరెక్ట్ నిర్ధారించుకోకుండా రాసేట. నేను చాలా బాధపడుతున్న విషయం మీద. ఎందుకంటే నేను కూడా ఓపెన్ ప్రెస్ మీట్ ఇచ్చేటువంటి కాదు. వాస్తవాలు ఏమున్నా తెలుసుకొని రాయాలి. ఏ పేపర్ అయినా సరే నువ్వు రాయి, పోని ఆ గ్రామానికి పో. నువ్వు tirupati లో కూర్చొని రాసేట, నువ్వు గ్రామానికి పో, ఏం జరిగింది కనుక్కో, వాళ్ళ కోసం కొట్టాడడం అనేది కనుక్కో, ఆ రోజు కలెక్టర్ గారు వచ్చి ఏమేమి మినిట్స్ ఇచ్చారు కనుక్కో, ఆ మినిట్స్ కూడా ఎవరన్నా పంపిస్తారు. ఇదే చెంచయ్య, ఇదే నేను, ఇదే గ్రామస్తులు 150 మంది కూర్చొని మాట్లాడుకొని గంట సేపు చర్చ చేసి 50 ఏళ్ళు సమస్య ఇదే, ఇది 50 ఏళ్ళు సమస్య, 50 ఏళ్ళు సమస్య గంటల కూర్చొని రిజాల్వ్ చేసిన గర్వంగా ఫీల్ అయింది. అందరితో మాడిన తర్వాత మినిట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తున్నారు. 1:2 ratio, 1:2.5 ratio కింద, అంటే ఎకరాకి 2 ఎకరాలు ల్యాండ్ ఇస్తున్నారు. తర్వాత అక్కడ చెట్లు నాటిస్తున్నారు, చెట్లను వచ్చే రాబడి మొత్తం వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు ఆ రేంజర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇది తీసుకుపోయి ఆంజనేయపురానికి ఇస్తా అంటాడు. అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఒక ఫోటో తీసుకోవడం, రెడ్ సర్కిల్ వేయడం, మాట రాయడం, ఇదో ఫ్యాషన్ అయిపోయిందా ఏందా మీరు చేసే జర్నలిజం? మేము ఖండిస్తున్నాం ఈ విషయం మీద, బాధపడుతున్నాం. ఇంకో పేపర్ అంటే బూతులు మాట్లాడేటోళ్ళం, కానీ మన పేపర్ కాబట్టి గమ్మున పరిస్థితి. ఒక సాక్షి వాడు ఇంకోటి రాశాడంటే అనుకోవచ్చు, వాడు ఏదో దొంగ దొంగ రాస్తారని చెప్పి. మనం కూడా కరెక్ట్గా సాక్ష్యాలు లేకుండా ఈ రకంగా రాయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడించి అడుగుతాను, ఒకసారి నువ్వు ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో, ఆ ఊరికి పో, కూసో, ఏం జరుగుతుంది కూసో, వాళ్ళకి నువ్వే న్యాయం చెయ్యి.
ఆ భూమి ఎవ్వరు ఎత్తుకుపోయే పరిస్థితి లేదు. అది ఒకప్పుడు పట్టాలు ఇచ్చినారు, మళ్ళీ క్యాన్సిల్ చేసినారు. ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఆడ చెట్టు నాటాలా, చెట్లు నాటిన విఎఫ్ఎస్ డబ్బులు వచ్చినప్పుడు ఆ చెట్ల వచ్చే రాబడి 50-50 70-30 కింద గవర్నమెంట్కి ఆడున్న రైతులకు ఇస్తారు. ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవాలి రాసేవాళ్ళు. దయచేసి మళ్ళా కూడా ఆ ఎవరైతే రాశారో, నేను ఒక పత్రికకు సంబంధించి మాట్లాడలేదు, ఎవరైతే రాశారో జర్నలిస్ట్ గురించి మాట్లాడలేదు. దయచేసి వారు కరెక్ట్ చేయాలా, ఆ ఊరికి పోవాలా, అవసరం అంటే నన్ను పిలుసు, నేను నీతో పాటు వస్తా, ఈయన కూడా రమ్మంట, ఊర్లో వాళ్ళు కూర్చున్నాం, ఏం జరిగిందో వాస్తవాలు రాయండి స్వామి అని చెప్పి నేను మళ్ళీ ఒకసారి బాధగా మన మనసులో తెలియజేసుకుంటూ, దయచేసి ఏ జర్నలిజం కూడా జరిగినప్పుడు ఇది కరెక్టా లేదా అని అడిగి రాయాలని మళ్ళా మళ్ళా కోరుకుంటున్నా. ఇది కూడా ఒక కాంట్రవర్సీ అవుతుంది నాకు తెలుసు, కానీ దేశం అంతా తెలిసేటట్టు రాసేసి అయ్యో సారీ అంటే కాదు, మేము కూడా చెప్పుకోవాలా మా బాధ. ఆ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు రావాలి సార్, మీరు రండి, మీతో పాటు నేను కూర్చుంటా, ప్రజలతో కూర్చుందాం, జరిగిన విషయాలు తెలుసుకోండి, మళ్ళా దీని గురించి కరెక్షన్ చేసి రాయాలని చెప్పి ఎవరైతే ఈనాడు వాళ్ళు రాశారో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నారు.
srikalahasti లోని కోఆపరేటివ్ బ్యాంకుకు కమిటీ సభ్యులు నూతనంగా ఎన్నికవడంతో కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని srikalahasti లోని మహేష్ కళ్యాణి మండపంలో నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకారం మహోత్సవానికి ముఖ్య అతిథులుగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పాల్గొని చైర్మన్ మరియు డైరెక్టర్లు సభ్యులకు అధికారులచే ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నిర్వహించారు. srikalahasti లోని కోఆపరేటివ్ బ్యాంకుకు కమిటీ సభ్యులు నూతనంగా ఎన్నికవడంతో కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని srikalahasti లోని మహేష్ కళ్యాణ్ మండపంలో నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పాల్గొని చైర్మన్ మరియు డైరెక్టర్లు సభ్యులకు అధికారులచే ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడ్డ కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్ మరియు డైరెక్టర్లు కమిటీ సభ్యులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ బ్యాంక్ నందు నూతనంగా ఎన్నుకోబడ్డ చైర్మన్ మరియు డైరెక్టర్లు కమిటీ సభ్యులు ఇది పదవిలా కాకుండా బాధ్యతలా వ్యవహరించాలని కోరారు. srikalahasti పట్టణ ప్రజలకు అత్యంత ముఖ్యమైన బ్యాంకుగా ప్రసిద్ధిగాంచిన srikalahasti కోఆపరేటివ్ బ్యాంకు ఎదుగుదలకు కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు. ఈ బ్యాంకు నందు వచ్చే ఖాతాదారులకు మెరుగైన సౌకర్యాలతో పాటు ఖాతాదారులకు మర్యాదతో కూడిన సేవలు అందించాలని ఈ సందర్భంగా కమిటీ సభ్యులకు తెలియజేశారు. యువతను, రైతులను ఆదుకునే విధంగా ఈ బ్యాంకు పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, చెంచయ్య నాయుడు, నిమళ్ల బుజ్జి, షకిరాలి గోపీనాథ్, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తర్వాత పెట్టుకోండి సార్. సభ అయిన తర్వాత సభా నిర్వహణ సక్రమంగా నిర్వహించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. తెలియజేస్తున్నాం. భాగంగా మైనారిటీ సెల్ స్టేట్ కోరుతున్నాం.
సభ్యులందరూ కూడా మంచి యాక్టివ్ ఉన్న పర్సన్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మంచి బాధ్యతతో మరి చైర్మన్ కి వైస్ చైర్మన్ కి సహకరించి బ్యాంక్ స్టాఫ్ సహకరించి srikalahasti ఇంకా కూడా మనము సభ్యులను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా లోన్లు కూడా పేదలకి లోన్లు ఇచ్చి ఖచ్చితంగా అంటే లోన్ ఇచ్చడం కాదు, మళ్ళీ లోన్ ఎలా రికవరీ చేయగలుగుతారు, అతను లోన్ తీసుకున్న వ్యక్తి లోన్ కట్టగలుగుతాడా అనేటటువంటి ఆలోచించి, అంటే మేము చెప్తాం మా దగ్గరకు వచ్చే లోన్ ఇచ్చేయండి అంటాం, ఎమ్మెల్యే గారు చెప్తారు ఎమ్మెల్యే లోన్ ఇచ్చేయమంటారు, ఇంకెవరేం చెప్తారు. అట్లా కాదు, మీరు కూడా పరిశీలన చేసి రేపు మా దగ్గరకు వస్తే రాజకీయ నాయకులుగా మాకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మరి తీసుకొని లోన్లు ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే ఖచ్చితంగా బ్యాంక్ అనేటటువంటిది ఇబ్బంది వస్తుంది. కాబట్టి మనకు చెడ్డ పేరొద్దు. దయచేసి మీరందరూ కూడా కమిట్మెంట్ తో ఖచ్చితంగా మొహమాటాలకి ముదుగరాలకి పోకుండా బ్యాంక్ అభివృద్ధి చేసుకుంటే మళ్ళీ కూడా రానున్న రోజుల్లో మీకు మళ్ళీ కూడా అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి బ్యాంకుని మంచి వైభవం దిశగా తీసుకొని పోతారని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి కాదర్ బాషా గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
దీంట్లో ఎంతో మంది పేదలకు సాయం చేయొచ్చు, ఎంతో మంది జీవితాలు మార్చొచ్చు. ఒక లోన్ నిజంగానే చాలా మంది యువకులు ఉన్నారు. ఈరోజు వాళ్ళలో కూడా సెలెక్ట్ చేసుకొని వాళ్ళలో కూడా ఆ టాలెంట్ గుర్తించి వాళ్ళకు కూడా లోన్స్ ఇచ్చే అవకాశం ఉంది. పైగా మీ మైనారిటీస్లో ముఖ్యంగా నేను చూసిన దాంట్లో చాలా మంది ఒక టాలెంట్, ఒక ఏముంది యంగ్స్టర్స్కి, కానీ ఒక ఏమంటారు దాన్ని, ఒక ప్రోత్సాహం కావచ్చు, ఒక చేయూత కావచ్చు, వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి ఆదుకునే ప్రభుత్వం ఈ రోజు వరకు లేదు. కానీ ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు మాటిస్తా ఉన్నాను, మైనారిటీస్ లో ఎవరైతే ఉన్నారో తప్పకుండా యంగ్స్టర్స్ కావచ్చు, ఎవరికైతే ఆ ఆశ ఉందో, ఆ విజన్ ఉందో వాళ్ళందరూ కూడా ముందుకు రావాలా. ఈ టౌన్ బ్యాంక్ ఉంది, టౌన్ బ్యాంక్ ద్వారా వాళ్ళకి కావాల్సిన నిధులు ఇప్పిస్తాం, వాళ్ళకి కావాల్సిన సాయం చేస్తాం. తప్పకుండా నేను ఈరోజు మాట ఇస్తాను, వచ్చే ఎలక్షన్స్ లోపల ఈ 25 కోట్ల నిధి అయితే ఉందో దాన్ని 100 కోట్లు చేసి చూపించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మీకు ఎంతో మంది ఎన్నో రకంగా మాట్లాడతారు, ఎన్నో విమర్శలు చేస్తారు. ఇక్కడ కూటమిలో ఉన్నప్పుడు కొంతమంది పదవులు వస్తాయి, కొంతమంది పదవులు రావు. అయినా కూడా మనం సర్దుకొని పోవాలా. ఈరోజు మనం ప్రభుత్వంలో ఉన్నామంటే ఒక చంద్రబాబు నాయుడు దయ, ఒక మోడీ గారి దయ, ఒక పవన్ కళ్యాణ్ గారి దయ, అందరు కలిస్తేనే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు ఇంత అత్యంత సీట్లు గెలిచామంటే అందరు కలిస్తేనే చేశామని చెప్పి ఈ రోజు నేను చెప్పుకుంటా ఉన్నాను. సో దయచేసి అటు మా కార్యకర్తలకి, బీజేపీ స్నేహితులకి, అట్నే జనసేన మిత్రులకు కూడా ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి ఏది ఏమైనా సరే ఈ వైసీపీ దొంగలు ఎక్కబెట్టే మాటలు మాట్లాడతారు. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, నా ఎక్కడ ఎవరు నా గురించి తప్పు చెప్పినా వచ్చి నన్ను అడగండి, నీ గురించి తప్పు చెప్పినా వచ్చి అడుగుతా. ఏదైనా సరే ముఖాముఖంతో క్లారిటీ తీసుకుంటే ఏ రోజు కూడా మన అన్నదమ్ముల బంధాన్ని ఎవ్వరు కూడా పెంచలేరు. మనందరం కూడా చూడాల్సింది ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఏ రకంగా ఉమ్మడిగా పనిచేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఈ చెప్పుడు మాటలు ఇదే రకాలు కాదు. వాళ్ళ విజన్ అంతా ఒకటే, development, development and development. Finance release చేస్తాను. మొన్న కూడా గర్వంగా ఒక మాట చెప్పాలి, అసెంబ్లీలో మొన్న ఒక విషయంలో మాట్లాడి ఇంకోటి రాస్తా ఉంటారు ఈ వైసీపీ నాయకులు, నాకు క్లారిటీ ఇస్తా ఉన్నా. కాబట్టి నాకు గర్వంగా ఉంది ఈరోజు. కాబట్టి ఈరోజు అందరం కలిసి కోరేది ఒకటే, మైనారిటీల ఐకమత్యం వర్తిల్లాలా. మైనారిటీలు అందరూ కూడా ఎప్పుడు ఎల్లకాలం అల్లా దేవల్ల, బాబా దేవల్ల, ఈశ్వరుడి దేవల్ల చల్లగా ఉండాలా. మన కాళహస్తిలో చూసింది ఏంటంటే నిజంగానే టచ్ కాళహస్తిలో చూసింది అంటే హిందువులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, మన ముస్లింలు కావచ్చు, అన్నదమ్ముల్లాగా చక్కగా కలిసి ఉన్నారు. ఎల్లకాలం మనందరం కూడా ఇదే రకంగా బతుకున్నంత కాలం అన్నదమ్ముల్లాగా బతకాలని చెప్పి తెలియజేసుకుంటూ.
ఏనుగు దాడిలో మామిడి తోటలు నష్టపోయిన రైతులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నష్టపరిహారం చెక్లను పంపిణీ చేశారు. ఈ మేరకు 2,25,500 చెక్లను పంపిణీ చేశారు. రేణిగుంట మండలంలోని మాముడూరు గ్రామం పరిధిలోని మామిడి తోటలపై ఏనుగులు దాడి చేసి తీవ్ర నష్టం కలిగించిన 16 మంది రైతులకు నష్టపరిహారంగా మామండూరు గ్రామంలోని శుక్రవారం 2,25,500 చెక్లను శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెదేపా మండల అధ్యక్షుడు ముని చంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షులు మెహబూబ్ బాషా, మామండూరు గ్రామ కమిటీ అధ్యక్షులు సుబ్బారాయలాచారి, ఉపాధ్యక్షులు మునిరాజా తదితరులు పాల్గొన్నారు.
Chittemma, C Vanaja, P Sriram.
First check తీసుకో.
Karumanchi Chandraiah. Next Karumanchi Chandraiah, Koneti Subbarayalachari, Sheikh Golla Muniratnam, Golla Muniratnam, Syed Mahaboob Basha, R Lailamma, K Mahendramani, Vella Narayana Swamy, Kasturi Eswaramma, Kasturi Eswaramma, Sheikh Kasim Saheb.
అత్యంత మెజారిటీతో గెలిపించారు. అట్లనే మన గ్రామంలో కూడా దగ్గర 150 పైచిలుకు ఓట్లు మనకి ప్లస్ రావడం అనేది తెలిసిన విషయమే. 190 ఓట్లు బాగా బ్రహ్మాండంగా అందరూ కూడా చేశారు. నా దృష్టికి ఈ ఏనుగుల గోల అప్పుడు వచ్చింది. వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆ రోజు నాకు గుర్తుండి రాత్రి 7:30-8 గంటలకి మన ఉన్న గ్రామస్తులు ఫోన్ చేశారు. అట్నే ఫోటోలు కూడా పెట్టారు. చాలా బాధాకర విషయం, చేతికొచ్చిన పంటకి ఆ ఏనుగులు వచ్చింది ధ్వంసం చేయడం అన్నీ కూడా ప్రతి ఏప్రిల్ మే నెలల్లో జరిగిన ఏప్రిల్ మేలో ఉన్నప్పుడు ఆ పూత ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో ఏనుగులు రావడం, తినడం, ధ్వంసం చేయడం, రైతు కళ్ళల్లో మరి ఆ బాధ చూస్తే నిజంగా బాధ వేసింది. ఆ పేరు గుర్తులేదు కానీ ఆ రోజు ఒక మన ఊరి నుంచి
srikalahasti ఆలయం సంకట చతుర్దశి హోమాది పూజకాలను ఆలయ వేద పండితులు మంత్రోచ్చరణాల మధ్య శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పలువురు భక్తులు గణపతి హోమంని తిలకించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం సంకట చతుర్దశి పురస్కరించుకుని గణపతి హోమం చేపట్టారు. భక్తుల కోసం గణపతి హోమం సేవగా సంకట చతుర్దశి నాడు నిర్వహించారు. సంకట చతుర్దశి పురస్కరించుకుని ఆలయంలోని అంజీ వినాయకుని వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి శాస్త్రయుక్తంగా పూజలు నిర్వహించారు. గణపతి హోమాన్ని వేదోయుక్తంగా నిర్వహించి పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం మూల విరాట్కు విశేష అభిషేకాలు నిర్వహించి విశిష్ట అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ హోమాది కార్యక్రమం నందు అధిక మంది భక్తులు గణపతి హోమం చేయించుకున్నారు. ఈ పూజా కార్యక్రమంలో దేవస్థానం AEO Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రీత్యర్థం ప్రదక్షిణాం రక్షణాన్ సమర్పయామి. అక్షరేణ ఉపవేదాన్ సమక్షణాన్ సమర్పయామి. గంధ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. అక్షర పుష్ప స్వాహ మధ్యే
శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత srikalahasti దర్శించుకున్న రాధాకృష్ణ ఎమ్మెల్యే తణుకు వారు ఈరోజు కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వరు విచ్చేసి ఉన్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం ఏర్పాట్లు చేయటమైనది. ఈ కార్యక్రమంలో ఏఈఓ మోహన్ రవి, ఏపీఆర్ఓ ఆలయ ఇన్స్పెక్టరు వెంకటస్వామి పాల్గొన్నారు.
స్వామి స్వామి ఉండండి.
srikalahasti లో డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో రాత్రి ఏరియా డామినేషన్ కార్యక్రమం జరిగింది. పట్టణంలోని ప్రధాన వీధులు, వాణిజ్య ప్రాంతాలు, రద్దీ ప్రాంతాలలో విజిబుల్ పోలీసింగ్ పెట్రోలింగ్ నిర్వహించారు. నేరాలను అరికట్టడం, శాంతి భద్రతలను పరిరక్షించడం, ప్రజలలో భద్రతా భావాన్ని పెంపొందించడం దీని ముఖ్య ఉద్దేశమని డీఎస్పీ అన్నారు. సిఐలు గోపి, నాగార్జునరెడ్డి, తిమ్మయ్య పాల్గొన్నారు.
Srikalahasti లోని ఈటీసీ కేంద్రంలో రాయలసీమలోని 8 జిల్లాల్లోని ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎంపీడీఓలకు గ్రామస్థాయి నీటి వనరుల సంరక్షణపై శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. వర్షపు నీరును నిల్వ చేసి వాటర్ టు ట్యాప్ కాన్సెప్ట్ ద్వారా గ్రామాల్లో త్రాగునీటి ఎద్దడి నివారించడానికి అవగాహన కల్పించే విధంగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లుగా ఈటీసీ ట్రైనింగ్ డైరెక్టర్ శంకర్రెడ్డి తెలిపారు. గ్రామ స్థాయిలో నీటి వనరులను గుర్తించి ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకుని త్రాగునీటి కొరత నివారించడమే లక్ష్యంగా అవగాహన శిక్షణ తరగతులు srikalahasti ఈటీసీ కేంద్రంలో చేపట్టారు. రాయలసీమలోని 8 జిల్లాలకు చెందినటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎంపీడీఓలకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు ఒక్కొక్క బ్యాచ్కు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. 25 మంది ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు, 25 మంది డిప్యూటీ ఎంపీడీఓలను ఒక బ్యాచ్గా చేసి వారికి నీటి వనరులపై అవగాహన కల్పించి వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో శిక్షణ ఇస్తున్నారు. ఈ నెల 17వ తేదీ వరకు ఈ శిక్షణ తరగతులు కొనసాగుతాయి. గ్రామాల పరిధిలోని నీటి వనరులను గుర్తించి వాటిని సంరక్షణ చేసి సమీప వాటర్ ట్యాంకుల ద్వారా ట్యాపులకిచ్చి గ్రామ ప్రజలకు అందించే విధంగా ప్రణాళికలను అమలు చేసేలా అవగాహన కల్పిస్తున్నారు. Srikalahasti ETC training director Shankar Reddy నీటి వనరుల సంరక్షణ చేయటం, గ్రామాల్లో నీటి ఎద్దడి నివారించడం లక్ష్యంగా శిక్షణ ఇస్తున్నట్లుగా తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు సి శంకర్ రెడ్డి. ఇక్కడ కోర్స్ డైరెక్టర్గా ఉన్నాను ఈటీసీలో. Deputy executive engineer RWS sub division Srikalahasti అండి. ఒరిజినల్గా నేను వర్క్ చేస్తున్నాను. ఇది ఇక్కడ 6 నుంచి 6/10/2025 నుంచి 17/10/2025 వరకు మొత్తం 10 బ్యాచ్లుగా ఒక్కొక్క బ్యాచ్కి 50 మంది చొప్పున 25 మంది ఆర్డబ్ల్యూఎస్ ఏఈలు, 25 మంది డిప్యూటీ ఎంపీడీఓస్, మొత్తం రాయలసీమలోని కొత్త జిల్లాలతో కలుపుకొని 8 జిల్లాలకి ఇక్కడ విలేజ్ వాటర్ సెక్యూరిటీ ప్లాన్ మీద ట్రైనింగ్స్ జరుగుతున్నాయండి. ప్రతి ఒక్క బ్యాచ్ 3 డేస్ ట్రైనింగ్ ఇస్తామండి. ప్రతి ఒక్క బ్యాచ్కి మనం ఫ్యూచర్లో వాటర్ క్రైసిస్ రాకుండా, నీటికి ఇబ్బందులు తలెత్తకుండా వాటర్ని మనం ఎట్లా సెక్యూర్ చేసుకోవాలనే దానిపైన ఈ ట్రైనింగ్స్ జరుగుతున్నాయండి. ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి ఎంఓటీస్, మాస్టర్ ట్రైనీస్ వచ్చి ట్రైనింగ్ ఇస్తున్నారండి. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంటు, నెక్స్ట్ మనకి ఎన్ఐఆర్డి నుంచి ప్రసాద్ గారని కమ్యూనిటీ పార్టిసిపేషన్ మీద, అదేవిధంగా rapid sand filters, slow sand filters ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి, నెక్స్ట్ వాటర్ అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుంది, source to consumer, source to consumer అనేది మన మెయిన్ కాన్సెప్ట్ అండి. సో సోర్స్ నుంచి కన్జ్యూమర్కి పోవాలి. ఆ సోర్స్ అనేది మనకు ఎక్కడి నుంచి అయితే మన విలేజ్లో ఏరియా ఉంటుందో ఆ ఏరియాలో పడ్డ వర్షం నీటిని మనము త్రూ స్టోరేజ్ ట్యాంకు డిస్ట్రిబ్యూషన్ ద్వారా వాళ్ళకి సప్లై చేయడానికి ఈ ట్రైనింగ్స్ అన్నీ జరుగుతున్నాయండి. డ్రింక్ ఫ్రమ్ ట్యాప్ వాటర్ అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి. డ్రింక్ ఫ్రమ్ ట్యాప్ వాటర్, మనం ఇచ్చే వాటరు తగినంత quantity, quality throughout the year supply చేసే విధంగా ఎలా చేయాలనే దానిపైనే ఈ ట్రైనింగ్స్ అన్నీ నడుస్తున్నాయండి. రోజు 3 బ్యాచ్లు. ఇందులో ఫస్ట్ డే అంతా థీరీ ఉంటుందండి, సెకండ్ డే ఫీల్డ్ విజిట్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళి 2 టీములుగా వెళ్ళి వాళ్ళు అక్కడ ఆ విలేజ్ని ఎట్లా మోడల్ విలేజ్ కింద సెక్యూరిటీ ప్లాన్ తయారు చేసుకోవాలనే దానిపైన మధ్యాహ్నం వరకు ఫీల్డ్లో తిరిగి ఆఫ్టర్నూను వాళ్ళు దీనిపైన ప్రజెంటేషన్ ఇస్తారండి. వాళ్ళు ఏమైతే అక్కడ చూశారో, what are the existing facilities, మనకు ఆడ ఏమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఆల్ కాంపోనెంట్స్ వాటర్కి సంబంధించి శానిటేషన్కి సంబంధించి రెండు ఉన్నాయి కాబట్టే ఆర్డబ్ల్యూసిఐని డిప్యూటీ ఎంపీడీఓస్ని ఇద్దరిని కలిపి ట్రైనింగ్స్ ఇస్తున్నామండి. ఇది అండి ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you అండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లోని కోఆపరేటివ్ బ్యాంకుకు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం. హాజరైన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. మామండూరు ఏనుగు దాడిలో నష్టపోయిన మామిడి రైతులకు నష్టపరిహారం 2,25,500 రూపాయల చెక్కును పంపిణీ చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా సంకట చతుర్దశి గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో ఏరియా డామినేషన్ కార్యక్రమం జరిగింది. పట్టణంలోని ప్రధాన ప్రాంతాలలో విజిబుల్ పోలీసింగ్ పెట్రోలింగ్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.